you

పైకి ఎట్లెక్కాలి పైకి ఎట్లు ఎక్కాలి లేదు పైకి ఎట్లా దిగి కిందికి వస్తాను చెప్పింది రూల్స్ మీరుతో కొట్టాలి నువ్వు ట్రాఫిక్ రూల్స్ మీతో ఎవరు చెప్పారు అవునా నాకు ఫోన్ చెప్పి నీకు పెద్ద

నువ్వు మీ సార్ ఫోన్ చేస్తారు బండి ఔటర్ ఎక్కువ నీకే బాధ నువ్వు చెప్పుకోవాలి నా బాధ కాదు బాధ నీ బాధ నాది లేదు బాధ నీ బాధ బాధ ఉంది ఆ నీ పక్కన లేదు నీకేక లేదు నీకే బాధ ఉంది లంచాల కోసమా లంచాల కోసమా మీరు అదే ఫైజల్ డిమాండ్ చేస్తందుకు ఫైజల్ డిమాండ్ చేస్తారు కదా ఏనదె డిమాండ్ చేస్తారా మీరు ఫైజల్ డిమాండ్ కోసమే ఫైజల్ డిమాండ్ డిమాండ్ చేస్తాది బిల్ తీసాము